నిన్నమొన్నటి వరకు చికెన్ లేకుండా చాలా మందికి ముద్ద దిగదు. అయితే ఇప్పుడు చికెన్ పేరెత్తితే జనం బెంబేలెత్తిపోతున్నారు. మొన్నటి వరకు క్యూ లైన్లో నిల్చుని మరీ చికెన్ కొనుక్కున్న జనం ఇప్పుడు చికెన్ దుకాణాల వైపు వెళ్లడం కూడా మానేశారు. అసలు చికెన్ దుకాణాన్ని చూస్తేనే ఆమడంత దూరం పారిపోతున్నారు. nellore జిల్లాలో బర్డ్ ఫ్లూ వ్యాపిస్తుందన్న వార్తల నేపథ్యంలో జనం చికెన్ తినాలంటేనే భయపడిపోతున్నారు. దీంతో చికెన్ దుకాణాలన్నీ వెలవెలబోతున్నాయి.
అయ్యెందుకు వద్దులే. అన్న ఒక్క నిమిషం పట్టక.
కరోనా తర్వాత చికెన్ అమ్మకాలు భారీగా పెరిగాయి. చాలా మంది చికెన్ ఎక్కువగా తినడం ప్రారంభించారు. దీంతో జిల్లాలో ఇబ్బడి ముబ్బడిగా చికెన్ బిర్యానీ సెంటర్లు కూడా వెలిశాయి. ఇలా చికెన్ తినేవారి సంఖ్య పెరగడంతో చికెన్ వ్యాపారం కూడా మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్టుగా సాగింది. ఎప్పుడైతే జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం రేగిందో అప్పటి నుంచి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. చికెన్ కొనేవారే కరువైపోయారు. దీంతో వ్యాపారులు కూడా డల్లైపోయారు.
ఈ బర్డ్ ఫ్లూ కారణంగా సార్ చికెన్ సేల్సింగ్ అయితే ఏం లేదు. ఈ ఎండల ప్రభావం వల్ల కోళ్ళు కూడా దొరకటం లేదు. ప్లస్ ఏంటంటే రేటు కూడా దాదాపు రెండు వందల డెబ్బై కాడి నుంచి మూడు వందల మధ్యలో ఉంది. ఈ రేట్ పరంగా చూసినా ఈ యొక్క వదంతుల వల్ల ఈ చికెన్ కొద్దిగా తినాలంటే జనాలు కొద్దిగా భయపడిపోతున్నారు సార్. ఇది ఎంతవరకు నిజమో మరి ఏమో తెలియదు కానీ చికెన్ చికెన్ కొట్లు అయితే పూర్తిగా డల్ అయిపోయాయి. అది సార్ విషయం.
వరికుంటపాడు మండలం తిమ్మారెడ్డిపల్లిలో జిల్లా కలెక్టర్ ఆదేశాలతో మూడు రోజుల పాటు చికెన్ దుకాణాలు మూసివేశారు. అయితే తిరిగి చికెన్ దుకాణాలను ప్రారంభించినా ఎవరూ కొనుగోలు చేసేందుకు ముందుకు రావడం లేదు. దీంతో చికెన్ వ్యాపారులు గగ్గోలు పెడుతున్నారు. గతంలో జోరుగా వ్యాపారం జరిగేదని, అయితే బర్డ్ ఫ్లూ భయంతో ఇప్పుడు రోజుకి ఐదు కిలోలు కూడా అమ్మలేకున్నామని వ్యాపారులు చెబుతున్నారు.
వరికుంటపాడు మండలం తిమ్మాడిపల్లి మాది. నేను చికెన్ షాప్ నడుపుకుంటున్నా తిమ్మాడిపల్లిలో. రెండు నెలలు మూడు నెలలు నేను చికెన్ షాప్ పెట్టి ఇదివరకు బాగానే కొద్దిగా వ్యాపారం బాగానే జరిగేది. గత పోయిన వారం నుంచి బర్డ్ ఫ్లూ వచ్చిందని కలెక్టర్ గారు ఆర్డర్ చెప్పారని ఎవరు తినొద్దని ఇప్పుడు మాకు అసలు నిన్న ఆదివారం నుంచి అసలు వ్యాపారమే లేదు. యాభై కిలోల అరవై కిలోలు కొద్దిగా సండే సండే మేము అమ్మేవాళ్ళం కూడా. నిన్న సండే నుంచి కూడా మాకు కనీసం ఐదు ఆరు కిలోలు కూడా పోని పరిస్థితిలో ఉన్నాము. అందువల్ల మేము చేసుకున్న కోళ్ళు కూడా మొత్తం రిటర్న్ వేసేస్తున్నాం మేము. వ్యాపారం అయితే లేదు, మాకైతే షాపులు నడవటం లేదు.
బర్డ్ ఫ్లూ ప్రభావం రాష్ట్రంలోని ఇతర జిల్లాలపై కూడా పడుతుంది. కోళ్ల పెంపకాలు ఎక్కువగా ఉండే ఉభయ గోదావరి జిల్లా, కృష్ణా, కడప, ప్రకాశం, అనంతపురం జిల్లాల్లో కూడా చికెన్ అమ్మకాలు తగ్గిపోతున్నాయి. nellore జిల్లా తప్పించి రాష్ట్రంలో మరెక్కడా కోళ్ల మరణాలు గాని ఇన్ఫ్లుయెంజా గాని లేదని పశు సంవర్ధక శాఖ తెలిపినా ప్రజల్లో మాత్రం భయాందోళనలు నెలకొనింది.